టీఆర్ఎస్ వన్ కోట వేస్తారంటే ఇవాళ మీ పిల్లలకు పెడుతున్న పువ్వు సన్నబియం బియ్యం రద్దయితాయి ఇవాళ బీఆర్ఎస్ వస్తే పేదలకు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు రద్దయితుంది ఇవాళ ఇక్కడ ఇరవై ఐదు వేల మందికి ఇచ్చిన రేషన్ కార్డులు రద్దయిపోతాయి ఇవాళ మా ఆడబిడ్డల ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం రద్దయిపోతుంది అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే రేపు ఫ్యూచర్ లో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని ఫామ్ చేసినట్లయితే ఇవన్నీ రాకపోవచ్చు ప్రజల పట్ల అంత అభిమానం అంత ఉదార స్వభావం టీఆర్ఎస్ పార్టీకి లేకుండా ఉండొచ్చునేమో అనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు అన్నారు వాస్తవంగా ఆయన అన్న దాంట్లో మనకి మనల్ని ఓట్లు ఎంచుకునే పరిణామం ఎంత ఉందో అయితే చెప్పలేను కానీ కాబట్టి ఫ్యూచర్ గురించి ఆలోచించి ఆయన అన్నారు నిజంగా ఇప్పుడున్న పరిస్థితిలో రేవంత్ రెడ్డి గారు ఆ మా ఆ మాట అనడం రాజకీయంగా ఎంతవరకు ప్రభావం చూపిస్తుందో తెలియదు కానీ నిజంగా రేపు ఇంకా మూడు సంవత్సరాల టైం ఉంది దాని నుంచి బాధపడాల్సిన పని లేదు భయపడాల్సిన పని లేదు కానీ జూబ్లీ నియోజకవర్గాన్ని మనం దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే వేళ ప్రభుత్వం అధికారంలో ఉంది ప్రభుత్వం నుంచి ఫలాలు అందాలన్నా ప్రభుత్వం నుంచి ఏదైనా పని చేయించుకోవాలన్నా ఈవేళ మంచి ఒక నవీన్ నవీన్యాదో అందరికి తెలిసిన విషయమే చాలా మంది ఎన్నో రకాలుగా మాట్లాడుతున్నారు కానీ ఆయన మంచి గుణం గురించి కొంతమందికి తెలుసు చాలా మందికి తెలియదు నిజంగా గొప్ప వ్యక్తిత్వం ఉన్న రోడ్డు అతన్ని మనం గెలిపించుకున్నట్లయితే పనులన్నీ కూడా చాలా వేగంగా అవుతాయి నేను ఈ విధంగా ఒక జూబ్లీస్ వాటర్ గా నేను కోరుకున్నది ఒకటే ఎందుకంటే వేళ మన ఏడు డివిజన్లు ఉన్నాయి మన నియోజకవర్గంలో ఏడు డివిజన్లు కూడా పెద్ద పెద్ద అపరకూటేశ్వరులు ఉన్నారు అండ్ రోజువారీ కూలీలు ఉన్నారు ఎక్కువ పర్సెంట్ రోజువారీ కూలీలు ఉన్నారు కాబట్టి వాళ్ళ బతుకులు బాగుండాలా వాళ్ళ జీవనోపాధి బాగుండాలంటే ప్రభుత్వం అండదండగా ఉండాలి ప్రభుత్వం అండగా ఉండాలంటే ఈవేళ నవీన్ నవీన్యాదవ్ గెలిపించుకోవాలి ఇప్పుడు నేను ఇలా మాట చెప్తుంటే ఎవరినో బెదిరించడం కాదు కదా ఇప్పుడు వాస్తవాన్ని గ్రహించి ఆలోచించి నేను ఓటు వేస్తే నవీనియాదు గెలిస్తే ఇంకొంచెం ఎక్కువగా పనిచేసుకునే అవకాశం ఉంది లేదు ఆ సునీతంను లేకపోతే ఆ బీజేపీ క్యాండిడేట్ ను గెలిపించుకున్నట్లయితే ఒక ఒక ఎమ్మెల్యే పెరుగుతాడే మన ఆదేశం వాళ్ళ వాళ్ళ పార్టీలకి కానీ అభివృద్ధి అయితే ఎక్కడి దగ్గర కుంటుపడిపోతుంది నేను మరీ మరీ చెప్పేది ఏంటంటే మనసుతో ఆలోచించండి ఇక్కడ ఉన్న బరుగు బలహీన వర్గాలను దృష్టిలో పెట్టుకుని ఆలోచించండి ఈ మూడు సంవత్సరాలు తర్వాత మీరు ఎవరికోటేసుకున్న పర్లేదు ఈ మూడు సంవత్సరాలు మన నియోజకవర్గంలో అద్భుతంగా పనిచేసుకోవాలన్నా పేదల పక్షాలు నిలబడాలన్నా కాంగ్రెస్ పార్టీ కోసి ఓటేసి నవీనియాదం గెలిపించుకుంటే మనకి మూడు సంవత్సరాల్లో అభివృద్ధి కూడా చేసుకునే అవకాశం ఉంది వేరే పార్టీని గెలిపించుకుంటే అభివృద్ధి ఉండదు అలాగని బెదిరించినట్టు కాదు ఇది ఇది బెదిరించు ఇంకో వేరే పార్టీని గెలిపించుకుంటే అభివృద్ధి జరగదా అంటారు చాలా మంది అభివృద్ధి జరగదు ఎందుకంటే అన్ని నియోజకవర్గాల పాటుతో పాటు మనకు వచ్చే వనరులు వస్తాయి తప్ప అధికమైనటువంటి వనరులు మనకు వచ్చే అవకాశం లేదు మనం అభివృద్ధి చేసుకునే అవకాశం లేదు నవీన్ యాదవ్ గారు కానీ గెలిస్తే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వ ఫలాలు మనకు అందడం పేద ప్రజల పక్క పేదల ప్రజలకు జరిగేటటువంటి న్యాయమైనటువంటి కోరికలు అంతా అనగా ఇంధనమిల్లు కానీ అలాగే రేషన్ కార్డ్స్ కానీ ఇవన్నీ కూడా జరుపుకోవడానికి కొంచెం అవకాశం ఉంటుంది కాబట్టి నవినోదం గెలిస్తేనే బాగుంటుందని నేను అనుకుంటున్నాను